విజయవాడ తూర్పు నియోజకవర్గం టీడీపీ అభ్యర్థి గద్దె రామ్మోహన్ కార్యాలయంలో టీడీపీ అధికార ప్రతినిధి పట్టాభిరామ్, మాజీ జడ్పీ చైర్పర్సన్ గద్దె అనురాధ, జనసేన బీజేపీ తూర్పు నియోజకవర్గ అధ్యక్షులు అమ్మిశెట్టి వాసు మీడియాతో మాట్లాడారు. ఈ సందర్భంగా పట్టాభిరామ్, అనురాధ, అమ్మిశెట్టి వాసు మాట్లాడుతూ దేవినేని అవినాష్ కు ఒక శాపం ఉంది, నిజం మాట్లాడితే తలకాయ 1000 ముక్కలు అవుగాక అనే వరం ఉందని, రిటర్నింగ్ వాల్ అనేది గతంలో లేదు, నేను పార్టీలోకి వచ్చిన తర్వాత అది పూర్తయిందని అన్నారు. తూర్పు నియోజకవర్గంలో 650 కోట్లతో అభివృద్ధి కార్యక్రమాలు చేశారని దేవినేని అవినాష్ అనటం పచ్చి అబద్ధమని తెలిపారు. తూర్పు నియోజకవర్గంలో టోటల్ వర్క్ 173 కోట్ల 11 లక్షల వర్క్ కంప్లీట్ అయింది. కేవలం 98 కోట్ల 96 లక్షలు మాత్రమేనని దేవినేని అవినాష్ మాత్రం 650 కోట్లని చెప్పడం ఎంత దుర్మార్గమని తెలిపారు. తూర్పు నియోజకవర్గంలో యూత్ కి గంజాయిని అలవాటు చేస్తుంది దేవినేని అవినాష్ అని తెలిపారు. గుణదలలో ఉన్న బందిపోటు ముఠ ఒక దొంగలులాగా వ్యవహరిస్తున్నారని తెలిపారు. ఈ కార్యక్రమంలో టీడీపీ కార్పొరేటర్లు, అభిమానులు తదితరులు పాల్గొన్నారు.
పెద్ద రోడ్డు కిందకి అలాగా ఈ దిగేటప్పుడు కానీ చేసేటప్పుడు కానీ గుంతలు అవన్నింటిలో చాలా ఇబ్బందులు పడేవాళ్ళు.
అప్పుడు మాకు గతకలు గతకలు బళ్ళు చాలా వరకు ఇరిగిపోయాయి.
కింద నుంచి పైకెక్కాలనే ఆతృతతో డ్రైవింగ్ రాని వాళ్ళు అనేక మంది ముందుకెళ్ళడం, హైవే మీద వెళ్ళిపోయేటటువంటి వాహనాలు గుద్దుకుని అనేక మంది మరణించడం, ఇది ఎన్నో ఏళ్లగా జరిగింది. గతంలో మా వేరే వాళ్ళకి, మా ఎమ్మెల్యేలకు వాళ్ళకి కూడా ఇంటిమేషన్ చేసేటప్పుడు కూడా అవలా.
ప్రజల ఇబ్బందులు చూసి ఆయన.
2014 ముందు విజయవాడ కార్పొరేషన్ ఉన్నా సరే కరెంటు కోతలు విపరీతంగా ఎక్కువగా ఉండేవి. ఎక్కడైతే లోడ్ ఎక్కువైతే వస్తుందో అక్కడ అదనంగా ట్రాన్స్ఫార్మర్లను కూడా ఏర్పాటు చేసి 33 kV substation రావడం వల్ల నాణ్యమైన విద్యుత్ రావడంతో పాటు కరెంటు కోతలు అనేవి లేకుండా ఉంది. ఫస్ట్ పాయింట్. ఒకవేళ కరెంటు కోత అయినా.
చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఒక సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ బ్లాక్ ని కేంద్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి 150 కోట్ల రూపాయలతోటి నిర్మాణం చేయడం జరిగింది. ఈ 2019లో అధికారంలోకి వచ్చినటువంటి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం దానిలో కావలసినటువంటి ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఏర్పాటు చేయలేక పాత ప్రభుత్వ ఆసుపత్రిలో ఉన్నటువంటి సౌకర్యాలతోటి సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ కూడా నడపాల్సినటువంటి దౌర్భాగ్య పరిస్థితికి తీసుకొచ్చినటువంటి జగన్మోహన్ రెడ్డి, అట్లాగే పాత గవర్నమెంట్ హాస్పిటల్లో మెటర్నిటీ వార్డుకి 70 కోట్ల రూపాయలు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు శాంక్షన్ చేయడం జరిగింది.
14, 19 సంవత్సరాల మధ్య తెలుగుదేశం ప్రభుత్వం హయాంలో గద్దె రామ్మోహన్ గారు చేసిన అభివృద్ధి కార్యక్రమాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా మరి గతంలో మనం ఒక వీడియోని రిలీజ్ చేశాము. ఏదైతే మన ప్రత్యర్థి ఎవరైతే ఉన్నారో వైసీపీ మరి ఈ రోజున ఇక్కడ అభ్యర్థిగా దేవినేని అవినాష్ గారు మరి ఇప్పుడే పట్టాభి గారు వివరించడం జరిగింది, ఎన్ని అవాస్తవాలు మరి మాట్లాడుతూ ఉన్నారో మరి వాటికి సాక్ష్యాధారాలతో మనం నిరూపిస్తూ ఈ రోజున సవాల్ చేస్తూ మరి మొదటి వీడియో కృష్ణానది రిటైనింగ్ వాళ్ళ నిర్మాణం ఏ విధంగా జరిగిందో సాక్ష్యాలతో నిరూపణ జరిగింది. అదేవిధంగా ఈ రోజున ఏవైతే మనం 2200
ఈరోజు మరి పట్టాభి గారు చెప్తా ఉంటే ఆశ్చర్యంగా ఉంది. 600 కోట్ల అబద్ధాలు ఎక్కడా, 2200 కోట్ల నిజాలు ఎక్కడా? ఈ ప్రజలందరూ కూడా చూస్తూ ఉన్నారు. అభివృద్ధి చేసామంటూ అన్ని అబద్ధాలు చెప్తూ కళ్ళబుల్లి మాటలతో భయభ్రాంతులు గురి చేస్తున్న దేవినేని అవినాష్ని ఓడించడానికి తూర్పు నియోజకవర్గ ప్రజలందరూ కూడా రెడీగా ఉన్నారు. గద్దె రామ్మోహన్ రావు గారు గత 15 సంవత్సరాలుగా తూర్పు నియోజకవర్గంలో కులాలకి, మతాలకి, పార్టీలకు అతీతంగా కూడా ఎంతో మందికి సొంత డబ్బులు ఇచ్చి సేవ చేసినటువంటి వ్యక్తి గద్దె.